తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు ఎంత ప్రత్యేకమో శ్రావణ మంగళవారాల్లో కూడా అంతే ప్రత్యేకంగా పూజించుకుంటూ ఉంటారు. ప్రత్యేకించి మంగళగౌరీదేవిని పూజిస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు చివరి వారం మంగళవారం 19వ తారీఖు వచ్చింది. మరి ఈ చివరి మంగళవారం యొక్క విశిష్టత గురించి, ఆ రోజు పాటించవలసిన pooja vidhanam, మంగళగౌరీదేవిని ఏ విధంగా స్తుతించాలి అనే విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు.
తప్పకుండా నమ్మ. మనకు మీరు అన్నట్టుగా శ్రావణ శుక్రవారాల పాటు శ్రావణ శనివారాలు, శ్రావణ సోమవారాలు ఎంత గొప్పగా భక్తిగా చేసుకుంటామో, శ్రావణ మంగళవారాలు వివాహమైన ప్రతి మహిళ కూడా తన భర్త యొక్క క్షేమము, ఆరోగ్యం కాంక్షించే ప్రతి మహిళ చక్కగా చేసుకుంటుంది. ఇది విధి విధానంగా ఎవరైతే చేసుకున్నారో వాళ్ళ నుంచి మళ్ళీ వాళ్ళ ద్వారా చేయించుకుంటూ వెళ్ళాలి. ఒక 5 సంవత్సరాల పాటు చేయాలి. ఇది విధానం అంతా కూడా ప్రత్యేకంగా ఉంటుంది. వివాహం కాని అమ్మాయిలు కూడా మంచి భర్తను పొందాలనే ఉద్దేశంతో కూడా గౌరీ వ్రతాన్ని అనేటువంటిది ఆచరించడం అనేక ప్రాంతాల్లో ఉంది.
చేస్తూ ఉంటారు.
అయితే ఇప్పుడు ఈ యొక్క శ్రావణ మాసంలో అనగా అనేక మనకు సంబంధించి ఏకాదశులు అనేటువంటివి కూడా ఉంటుంటాయి. కానీ శ్రావణ మాసంలో వచ్చే ఏకాదశులకి విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. కారణం ఏంటంటే పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశికి అలాగే అమావాస్య ముందు వచ్చే ఏకాదశికి ప్రత్యేక స్థానం ఏంటంటే నామజపం అనేటువంటిది ఈ శ్రావణ మాసంలో చేసేటువంటి ఏకాదశుల్లో చేయాలి. అంటే ఈ సంబంధించినటువంటి విష్ణువుని పూజించే విధానం ఏకాదశి రోజున చేస్తాం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో అనగా పౌర్ణమి ముందు వచ్చేటువంటి ఏకాదశికి శ్రీధరనామాన్ని జపిస్తూ ఉండాలి. కృష్ణపక్షం అమావాస్య ముందు వచ్చే ఏకాదశికి జనార్దన నామం అనేటువంటి నామాన్ని ఉచ్చరిస్తూ సదా పలుకుతూనే ఉండాలి. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారు తప్పకుండా జనార్దన నామాన్ని ఎల్లవేళలా అనునిత్యము అనుక్షణము కూడా స్మరణ చేస్తూనే ఉండాలి. అయితే ఎప్పుడూ లేనటువంటి ప్రత్యేకత ఈ ఏకాదశికి రావడానికి గల కారణం ఏంటంటే, అంటే శివకేశవులకి భేదము లేదు అని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోర్ విష్ణోశ్చ హృదయం శివ.
శివ శివ.
కాబట్టి విష్ణువు మనసులో శివుడు, శివుడి మనసులో విష్ణువు, శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. మనం పెట్టుకున్నాం భేదాలు, కానీ ఆ దేవతలకి లేవు ఎల్లప్పుడూ. అందుకనే శ్రీరంగంలో చూసినట్లయితే గురువాయూర్ టెంపుల్ ఉంటుంది కదమ్మా, అక్కడ విష్ణు చేతి అనగా ఆ యొక్క శేషతల్పము దగ్గర శివలింగం ఉంటుంది ఇప్పటికీ ఫోటోల్లో. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ శ్రావణ మంగళ గౌరీ వ్రతం అనేటువంటిది అందరూ చేసుకుంటారు కదమ్మా, కానీ విశేషించి ఏకాదశి కలిసి వచ్చింది తిథి.
శ్రావణం.
మధ్యాహ్నం 3:30 వరకు ఉంది. తర్వాత ద్వాదశి వచ్చింది. కాబట్టి ఇది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఏకాదశి ద్వాదశి కలిసి ఒకే రోజున ఉండడం అనేటువంటిది చాలా ప్రత్యేకత. కాబట్టి మరియు ఈశ్వరుడి యొక్క జన్మ నక్షత్రం ఆర్ద్ర నక్షత్రం కూడా రావడం ఈ ఏకాదశి వ్రతం, పైగా శ్రావణ మాసం మంగళగౌరి అమ్మవారిని ఆరాధన చేస్తాం. కాబట్టి ఇక్కడ శివకేశవుల్ని ఒకేసారి ఆరాధన చేసినటువంటి ఫలితాన్ని పొందుతాం. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో భర్త యొక్క మాంగళ్యము అనగా భర్త క్షేమంగా ఉండాలి, కలకాలం ఎక్కువ కాలము దాంపత్యంలో జీవించాలి అనుకునే ప్రతి మహిళ ఈ గౌరీ వ్రతాన్ని అనేటువంటిది శ్రావణ మంగళ గౌరీ వ్రతం ఈ 19వ తారీఖు రోజున ఆఖరి మంగళవారం శ్రావణ మాసానికి చేసుకోవాలి.
అవును. మంగళవారం.
అది విధి విధానంగానంటే గౌరీ వ్రతం అని మనకు పుస్తకం వ్రతాల నోములో దొరుకుతున్నాము, లేదా మంగళగౌరీ వ్రతం అని అంటే చాలు, ఈ రోజుల్లో అన్ని చోట్ల అవైలబుల్ అవుతున్నాయి.
అవును.
చక్కగా ఆ విధానంగా చేసుకోవచ్చు. కానీ ముందుగా గణపతి పూజని మాత్రం చేయాల్సిందే, మర్చిపోకండి. తదనంతరం ఈ ఏకాదశి వ్రతం అంటే చాలామందికి తెలిసినటువంటిది ఉపవాసం ఉంటారు, వాస్తవమే.
అవును.
కానీ దానికంటూ ఒక విధానం ఉంది. ఏంటి అని అంటే దశమి ముందు దశమి రోజున వారు ఉపవాసం కూడా ఉండాలి. ఎవరైతే చేయాలని అనుకుంటారో దశమి రోజున ముందు మధ్యాహ్నం పూట భోజనం చేసినా రాత్రిపూట మాత్రం పలహారమే తీసుకోవాలి.
ఏకాదశితో పాటు దశమి రోజు కూడా, అంటే ముందు రోజు
ఇక రాత్రిపూట ధూమపానము, మద్యపానము, దాంపత్యము, మాంసాహార భోజనము ఇవేవీ చేయకూడదు.
చేయకూడదు.
ఇక విష్ణునామాన్ని స్మరించుకుంటూ భూశయనం అనేటువంటిది చేయాలంటే నేల మీద పడుకోవాలి. ఈసారి శ్రావణ మంగళ గౌరీ వ్రతము 19వ తారీఖు కాబట్టి 18వ తారీఖు సాయంకాలం నుంచే ఏకాదశి ప్రారంభమవుతుంది, విశేషం. కాబట్టి సోమవారం రాత్రి నుంచే ఈ నియమాల్లో ఉండాలి. తదనంతరం ఉదయాన్నే లేవగానే కాలకృత్యాదులన్నీ తీర్చుకొని చక్కగా విష్ణునామస్మరణ చేసుకుంటూ తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి తులసి చెట్టు దగ్గర ఆవునేతితో దీపారాధన చేసి చక్కగా ఆ తులసి చెట్టు దగ్గర కానీ లేదా ఇంట్లోనైనా కానీ అష్టదళ పద్మం వేసి దాని మీద ఒక కలశము పెట్టి ఆ కలశంలో నిండుగా తులసి దళాలు కానీ లేదా ఈ సంబంధించినటువంటి మామిడి కొమ్మలు కానీ రావి ఆకులు కానీ పెట్టాలి. అంటే కలశం నిండుగా కనబడాలి. అప్పుడు ఆ యొక్క వాటి మీద ఒక చక్కటి రవిక గుడ్డ పెట్టి దాని మీద విష్ణు యొక్క ప్రతిమ, అది ఇత్తడిదైనా కావచ్చు, లేకపోతే రాగిదైనా కావచ్చు, వెండిదైనా కావచ్చు, లేదా చిన్న రూపు 20-30 రూపాయలు ఇస్తే చిన్న వెండి రూపు ఇస్తారు, అదైనా పెట్టి అప్పుడు ఆ స్వామికి ముందుగా గణపతి పూజ నమస్కారం చేసుకొని చక్కగా షోడశోపచార విధానంగా పూజ చేసి విష్ణు సహస్రనామ పారాయణం అప్పుడు చేయాలి.
దొరుకుతాయి.
చేసిన తర్వాత ఆ రోజంతా కూడాను ఉపవాస నియమాన్ని పాటిస్తూ ఈ కృష్ణపక్షంలో వచ్చినటువంటి ఏకాదశి కాబట్టి జనార్దన జనార్దనాయ నమః జనార్దనాయ నమః శ్రీ కృష్ణ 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 ఎలా అయితే పలుకుతామో, నారాయణ నారాయణ అంటూ ఎలా పలుకుతామో, జనార్దన జనార్దన అనుకుంటూ ఆ రోజంతా గడపాలి.
జనార్దన జనార్దన.
సాయంకాలం మళ్ళీ కాలకృత్యాదులన్నీ తీర్చుకొని చక్కగా దేవాలయానికి చేరుకొని అక్కడ దేవాలయంలో ప్రదోషకాల సమయంలో రావి చెట్టు అనగా చీకటి పడకముందు రావి చెట్టు చుట్టూ నారాయణాయ నమః అంటూ ఒక 27 కానీ 41 ప్రదక్షిణలు కానీ చేసి ఆ రావి చెట్టు దగ్గర కొంతసేపు సేదతీరి అప్పుడు ఆ యొక్క రావి చెట్టు దగ్గర ఆవునేతితో చేసినటువంటి దీపారాధన చేసి నారాయణుడి యొక్క దర్శనం చేసుకొని లేదా నక్షత్రాన్ని దర్శనం చేసుకొని ఇంటికి రావాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. వీలైతే జాగారం ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఆ 19వ తారీఖు రోజున సాయంకాలం వచ్చింది కాబట్టి. ఇక తెల్లవారి లేచిన తర్వాత, అప్పుడు తెల్లవారిన తర్వాత సూర్యోదయం తర్వాత కూడా ఈ యొక్క వ్రత ఉద్యాపన అంటే ఏకాదశి వ్రతాన్ని విసర్జించడం అని అంటారు. ఆ విసర్జించడం అనేది కూడా చేయాలి. అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడు నారాయణుడు కాబట్టి చక్కగా ఆ నారాయణుడు మోక్షాన్ని ఇస్తాడు కాబట్టి మోక్షాన్ని పొందని ఆత్మలు ఉన్నప్పుడు మన కుటుంబంలో అది పితృదోషంగా చెప్పబడి ఉంటుంది. అంటే తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో ఏవైనా దుర్మరణాలు ఉన్నా, liver problem, kidney problem, cancer రోగాలతో ఎవరైనా మరణించినా, పెళ్లి కాకుండా ఎవరైనా చనిపోయినా, పిండ ప్రదానాలు ఇంట్లో చేయలేకపోయినా, 6 తరాలు ఇటువైపు 3 తరాలు ఇటువైపులో ఎవరైనా దుర్మరణం, road accident, fire accident, suicide attempt ఇట్లాంటి దుర్మరణాలు జరిగినా వాటిని పితృదోషం అంటారు. ఈ పితృదోషం ఉండడం వల్ల ఎటువంటి శుభకార్యాలు ఇంట్లో జరగవు. అనుకున్న పని అల్లా ఎప్పుడు కూడా ఆలస్యం అవుతుంది. ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఉంటుంటాయి. కాబట్టి ఇటువంటి ఆటంకాల నివృత్తికి మన పీఠం ఆధ్వర్యంలో 22వ తారీఖు శుక్రవారం రోజున అమావాస్య చతుర్దశి కలిసి వచ్చినటువంటి రోజున పితృదోష నివారణ కార్యక్రమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. 22వ తారీఖు రోజున హైదరాబాద్ నుంచి బయలుదేరుతాం. తర్వాత 21వ తారీఖున బయలుదేరుతాం. 22న చేసుకుని మళ్ళీ 23వ తారీఖు కల్లా మనం ఉంటాం. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి ఈ పితృదోష నివారణ కార్యక్రమంలో నమోదు చేసుకుని తర్వాత మీ జీవితం మారిపోతుంది, చక్కగా ఆనందంగా మీ యొక్క సంకల్పం నెరవేరుతుందని చెప్పవచ్చు.
వచ్చేస్తుంది.
ఇక ఈ యొక్క వ్రత ఉద్యాపన అనేటువంటి విసర్జించడం ఎలా చేయాలి ఈ ఏకాదశి వ్రతాన్ని అనుకున్నప్పుడు, తెల్లవారి అనగా 20వ తారీఖు రోజున తెల్లవారి లేచి మళ్ళీ కాలకృత్యాదులన్నీ తీర్చుకుని పంచోపచార విధానంగా చక్కగా పూజ చేసి ఆ యొక్క ప్రతిమకు కానీ విగ్రహానికి కానీ పంచోపచార విధానంగా పూజ చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేసి చక్కగా భార్యనో లేకపోతే తల్లి చేసినటువంటి వంటకాలన్నీ కూడా దగ్గర పెట్టుకొని బ్రాహ్మణుణ్ణి పిలిపించి ఆ బ్రాహ్మణుడికి ఇప్పుడు చెప్పబోయేటువంటి యొక్క శ్లోకాన్ని చదువుతూ ఆ పూజ చేసినటువంటి ప్రతిమ వస్త్రదానం అనేటువంటిది కలశంతో సహా చేయాలి. ఆ చేసినట్లయితే ఏకాదశి యొక్క పుణ్యవ్రతాన్ని వీరు పొందిన వాళ్ళు అవుతారు, ఆ ఫలితాన్ని పొందిన వాళ్ళు అవుతారు.
కలశం కూడా ఇచ్చేయాలి. సంపూర్ణం.
ఏంటి ఆ శ్లోకం అనేటువంటిది కూడా మీకు తెలియచేస్తానమ్మా.
ఈ యొక్క శ్లోకాన్ని చక్కగా చదువుతూ దానం చేయాలి. ఏమా శ్లోకము అంటే శ్రీధర ప్రీయతాం మేద్యశ్రియం పుష్ట్వా తత్వనుత్తమాం. ఇది ఈ యొక్క శ్లోకాన్ని శ్రీధర ప్రీయతాం మేద్యశ్రియం పుష్ణాత్వనుత్తమాం అనేటువంటిది. ఆ విధంగా చెబుతూ బ్రాహ్మణునికి చక్కగా దానం ఇచ్చిన తర్వాత అవకాశం ఉంటే ఇంట్లో భోజనం చేయగలిగితే బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి, లేదా బ్రాహ్మణుడికి భోజన దక్షిణగా స్వయం పాకం అందివ్వండి.
స్వయం పాకం.
తప్పకుండా ఈ ఏకాదశి వ్రతం యొక్క ఫలితాన్ని పొందిన వాళ్ళు అవుతారు. అలాగే ఆరుద్ర నక్షత్రం కూడా ఉంది కాబట్టి చక్కగా ఉదయం పూట అనగా ప్రదోషకాల సమయంలో లేదు కాబట్టి ఉదయం పూటనే ఏకాదశి మరియు ఆరుద్ర నక్షత్రం కలిసి వచ్చింది కాబట్టి ఈశ్వరునికి కూడా ఇష్టమైన తిథి ఏకాదశి కాబట్టి ఆ రోజున విశేషంగా ఈశ్వరుడికి అర్చనాభిషేకాదులు చేయవచ్చు. అలాగే ఆరుద్ర నక్షత్రం కాబట్టి అన్నాభిషేకము దేవాలయంలో గనక చేసినట్లయితే శ్రావణ మంగళ గౌరీ వ్రతం ఉదయం చేసుకుంటారు కదా, మళ్ళీ అదే అమ్మవారికి అయిపోయిన తర్వాత అయ్యవారికి అన్నాభిషేకం, గంజి వార్చిన అన్నము గోరువెచ్చగా ఉండాలి, పొగలు కక్కుతూ ఉన్నట్టుగా ఉండకూడదు.
ఉండకూడదు.
గోరువెచ్చగా ఉన్నటువంటి అన్నాన్ని అలా శివాయ నమః శివాయ నమః అంటూ చేసుకుంటే ఎంతటి గొప్పదైనటువంటి పదవి లభిస్తుంది, సంకల్పం నెరవేరుతుందంటే ఆ యొక్క వ్యక్తికి కలిగే అదృష్టాన్ని మాటలలో వర్ణించలేమని శివపురాణంలో చెప్పబడి ఉంది.
అభిషేకం.
ఈశ్వరునికి ఇష్టమైనటువంటి అన్నాభిషేకము, ఆ ఉన్నటువంటి అన్నాన్ని దేవాలయంకి వచ్చే భక్తులకి పంచవచ్చు. అలాగే చక్కగా ఇంట్లోనైనా కానీ నైవేద్యంగా తీసుకోవచ్చు, ప్రసాదంగా తీసుకోవచ్చు.
ప్రసాదంగా.
ఇది చాలా పరమేశ్వరునికి చాలా ఇష్టమైనటువంటి. కొన్ని కొన్ని శైవ క్షేత్రాలలో ఆ గర్భాలయం మొత్తం కూడా అన్నముతో నిండిపోతుంది. ఇక వచ్చినటువంటి భక్తులకు అందరికీ కూడా అదే ఆ ఈశ్వరునికి అభిషేకం చేసిన అన్నాన్ని ప్రసాదంగా ఇస్తారు.
ప్రసాదంగా ఇస్తూ ఉంటారు.
కాబట్టి ఇంతటి గొప్పదైనటువంటి ఏకాదశి ఈ శ్రావణ మాసంలో చాలా గొప్పది, మళ్ళీ మళ్ళీ రాదండి. ఈశ్వరుని ఈ విధంగా అర్చించుకోండి, విష్ణునామస్మరణ చేసుకుంటూ ఏకాదశి వ్రతాన్ని ఆచరించండి. పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్ళైన యువతులు, మహిళలు భర్త యొక్క క్షేమం కోరి మంగళగౌరి వ్రతాన్ని ఆచరించవచ్చు, తప్పులేదు.
చేసుకోవచ్చు.
చక్కగా చేసుకోండి, ఆనందంగా జీవించండి.
గురుగారు, ఇక్కడ మరొక చిన్న సందేహం. అందరికీ కూడా మంగళగౌరి వ్రతం చేసుకునేటువంటి ఆచారం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ భర్త ఆయుష్ కోసం, భర్త ఆరోగ్యం కోసం ప్రతి ఒక్క మహిళ కోరుకుంటుంది కాబట్టి ఈ వ్రతం చేసుకునే ఆచారం లేని వాళ్ళు ఏ విధంగా పూజ చేసుకోవచ్చు మంగళవారాల్లో?
గౌరీ అమ్మవారి కనుక గౌరీ పసుపుతో గౌరీ అమ్మవారిని ముందుగా గణపతికి పూజ చేసి, గౌరీ అమ్మవారిని పూజ చేసి సంకల్పం చేసుకుని, నా భర్త క్షేమం కోసం నేను చేసుకుంటున్నాను గౌరీదేవి, నీకు ఎంతటి గట్టిదైనటువంటి మాంగళ్య భాగ్యం కలిగిందో అందులో కోటి వంతు మాంగళ్య ప్రభావాన్ని, బలాన్ని నాకు అందించమా అని సంకల్పం చేసుకొని గౌరీ పసుపుతోనే మళ్ళీ గౌరీ యొక్క ప్రతిమలాగా చేసుకొని అప్పుడు గౌరమ్మని చేసుకొని చక్కగా గౌరీ పూజ చేసుకోవచ్చు, తప్పులేదు.
చేసి గౌరమ్మని
దొరుకుతుంది అన్ని విధానంలో, పుస్తకాల షాపుల్లో గౌరీ వ్రత విధానం అంటే దొరుకుతుంది. ఆ విధానంగా చేసుకోవచ్చమ్మా, తప్పులేదు.
చేసుకోవచ్చు. ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
చూసారు కదండి, ఈ sravana magalavaram చివరి మంగళవారం ఏ విధంగా పూజ చేసుకోవాలి, అలాగే ఆ రోజు ఏకాదశి కూడా వచ్చింది కాబట్టి ఆ రోజు పాటించవలసిన విధి విధానాల గురించి గురుగారు తెలియజేశారు. అలాగే పితృదోషాలకి సంబంధించిన పరిహారాలు కూడా, అంటే పితృదోషం ఉన్నవాళ్ళు చేయించుకోవాల్సినటువంటి పరిహారాల గురించి కూడా తెలియజేశారు. వాటి గురించి కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడొచ్చు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.